ఈ వ్యక్తి తన ఇంట్లో ఉన్న గోడపై మేకు కొడుతూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా ఆ గోడపై రంధ్రం పడుతుంది. ఇతడికి అనుమానం వచ్చి ఆ రంధ్రాన్ని పెద్దది చేసి చూడగా లోపల ఇతడికి ఒక శవం కనపడుతుంది. ఇంతలో ఇతడి కూతురు లంచ్ చేద్దాం రమ్మని ఇతడి దగ్గరికి వస్తుంది. అయితే ఇతడు తెలివిగా ఆ రంధ్రాన్ని కనపడకుండా కవర్ చేసి వస్తానని చెప్పి ఈమెను పంపించేస్తాడు. ఆ తరువాత ఇతడు ఆ రంధ్రాన్ని పట్టుకుని పెద్దది చేస్తాడు. దీంతో ఇతడికి లోపల ఒక సీక్రెట్ టన్నల్ కనపడుతుంది. అప్పుడు ఇతడు ఈ టన్నల్ ద్వారా లోపలికి వెళ్లేసరికి అక్కడ ఉన్నవి చూసి షాక్ అయిపోతాడు. ఆ తరువాత ఇతడు మళ్లీ బయటికి వచ్చి తన ఫ్యామిలీకి జరిగిందంతా చెప్తాడు. అలాగే వీళ్ళందరినీ ఆ టన్నల్ లోపలికి తీసుకువెళ్తాడు. అయితే అక్కడ కొన్ని శవాలు ఉంటాయి. అలాగే ఒక రూమ్ లో కోట్ల డబ్బు, వెపన్స్ ఉంటాయి. అయితే వీళ్ళు ఈ వెపన్స్, డబ్బు ఇదంతా ఫేక్ అని అనుకుంటారు. ఆ తరువాత వెపన్స్ కూడా చెక్ చేసిన తరువాత ఇవి కూడా నకిలీ వెపన్స్ అని అనుకుంటారు. ఆ తరువాత వీళ్ళకి గ్రానైట్స్ కనపడతాయి. అప్పుడు ఈ అమ్మాయి ఒక గ్రానైట్ తన ఇంటి బయటికి తీసుకువెళ్లి పిన్ తీసి బయటికి విసురుతుంది. కాసేపటికి ఈ గ్రానైట్ పేలుతుంది. దీంతో వీళ్లకు లోపల ఉన్నదంతా నిజమేనని అర్థమవుతుంది. అప్పుడు వీళ్ళు డబ్బైతే మనం వాడుకుంటాం, కానీ వెపన్స్ ఎవరికీ కనపడకుండా ఎలా దాయాలి అని అనుకుంటారు. ఆ తరువాత వీరు ఆ గదిలో ఉన్న డబ్బు, వెపన్స్ అన్ని వీళ్ళ ఇంట్లోకి తెచ్చేసుకుంటారు. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.